సంబంధించినటువంటి SGT కట్ ఆఫ్ మార్క్ని మనం ఒకసారి ప్రెడిక్ట్ చేద్దాం. ఇక్కడ ఈ కట్ ఆఫ్ మార్క్స్ని ప్రెడిక్ట్ చేసే ముందు నేను తీసుకున్న క్రైటీరియా చెప్తున్నాను. And then primary data collection చేశాను, మరియు సెకండరీ డేటా కలెక్ట్ చేశాను. ప్రైమరీ డేటా కలెక్ట్ చేశాను, నాకు వచ్చిన ఫోన్ కాల్స్ ద్వారా కావచ్చు, అదేవిధంగా నేను అంటే గ్రూప్ సభ్యులకి ఫోన్ చేయటం ద్వారా కావచ్చు, ఫ్యాకల్టీ మెంబర్స్కి ఫోన్ చేయటం ద్వారా కావచ్చు, అదేవిధంగా నేను కొన్ని సంస్థల నుంచి నేను తెచ్చుకున్నటువంటి డేటా కావచ్చు, అదేవిధంగా సెకండరీ డేటా అన్నాం. ఇక్కడ సెకండరీ డేటా ఏంటి, అక్కడ ఉన్నటువంటి వాతావరణం, అక్కడ మంచి మంచి ఇన్స్టిట్యూట్లు అనేది అక్కడ విజయవాడలో ఉండటం అనేది జరిగింది. అంటే ఆ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి కాబట్టి విద్యార్థులు చదువుకోవటం, అంటే దగ్గరే ఉన్నాయి కాబట్టి మంచి ఇన్స్టిట్యూట్లు స్టూడెంట్స్ వెళ్ళి చదువుతూ ఉంటారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకున్నాను. ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ ఏది 45 రోజులు ఒక ఎన్విరాన్మెంట్, అదేవిధంగా ఆన్లైన్ ఎగ్జామ్స్, అది ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది ఆన్లైన్ విధానాలు, ఆన్లైన్ క్లాసెస్, ఈ విధానాలు వీటిలన్నిటినీ నేను దృష్టిలో పెట్టుకొని, పైగా అక్కడ చదివేటువంటి విద్యార్థుల యొక్క వాతావరణం, వీటిలన్నిటినీ ప్లస్ మనకు ఇక్కడ 545 పోస్టులే ఉన్నాయి, దాన్ని దృష్టిలో వీటిని ప్రెడిక్ట్ చేసుకుంటూ వాటిని తీసుకుంటూ ఓకేనా అనలైజింగ్ అనేది జరిగింది. కనుక సో ఈ అనాలిసిస్ అనేది 99% మీకు యాక్యురసీగా ఉంటుంది, ఎలాంటి మిస్టేక్ అనేది మీకు ఉండదు. నేను ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. రైట్, ఓకేనా. ఏమన్నాడు ఇక్కడ మనకు కృష్ణా జిల్లా కడ చూద్దాం. 85 నుంచి 90 గరిష్టం తీసుకున్నాను, 80 నుంచి 90 దాకే తీసుకున్నాను గరిష్టము. రైట్, ఓకేనా. ఈ మార్కులు వచ్చినటువంటి ఆస్పిరెంట్ ఒక్క మార్కు పైన నేను, రైట్, ఓకేనా, ఒక్క మార్కు పైన నేను 8 మెంబర్స్ని తీసుకోవడం జరిగింది. ఒక్క మార్కు పైన ఎంతమంది తీసుకున్నాను అండి? 8 మెంబర్స్ తీసుకున్నాను. ఎందుకంటే 5 మార్క్స్ ఉన్నాయి కాబట్టి 5 into 8 ఎంత? సో 40 మార్క్స్, 40 పోస్టులు అక్కడ ఫిల్ అవ్వడం జరిగింది. ఈ 80 నుంచి 90 మధ్యలో వచ్చినటువంటి ఆస్పిరెంట్స్కి గణేష్ స్టడీస్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ మీకు అనేది నేను చెప్తూ ఉన్నాను. ఓకేనా, ఒక అంశం. రెండోది, సో 80 నుంచి 85 మధ్య, 80 నుంచి 85 మధ్యలో 5 మార్కులు ఉన్నాయి. ఒక్కొక్క మార్కు పైన నేను 15 మందిని ప్రెడిక్ట్ చేశాను. సో టోటల్ ఎన్ని పోస్టులు ఫిల్ అయినాయి? 75 పోస్టులు ఫిల్ అవటం అనేది జరిగింది కృష్ణా జిల్లాలో. రైట్, ఓకేనా. వీళ్ళకి కూడా అంటే వీళ్ళిద్దరికి అంటే that means 80 నుంచి 90 మధ్యలో వచ్చిన వారందరూ కూడా 100% అంటే 100% మీకు జాబ్ అనేది వస్తుంది. ఇంకా సందేశం అనేది అవసరం లేదు. మీరు హ్యాపీగా ఆనందంగా ఏమేమి సర్టిఫికేట్ కావాలని మీకు చెక్ లిస్ట్ కూడా మీరు ఒకసారి వీడియో చేసి మీకు పెట్టున్నాను. ఆ చెక్ లిస్ట్ ప్రకారం మీకు ఉన్నాయో లేదో చూసుకోండి. ఫైల్స్లో అవన్నీ కూడా నీట్గా అరేంజ్మెంట్ చేసుకోండి. మీరు హ్యాపీగా మీరు రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీరు వెళ్ళిపోతున్నారు. ఓకేనా. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ వీళ్ళకి.
నెక్స్ట్ 75 నుంచి 80 మధ్య, 75 నుంచి 80 మధ్య ఒక్క మార్కు పైన అంటే 5 మార్కులు ఉన్నాయి కదా, ఒక మార్కు పైన 35 మందిని పెట్టాను. 35 మంది పెడితే 175 పోస్టులు కలిగినారు. ఎందుకనంటే ఒక క్లాసులో 500 మంది కూర్చుంటారు. 500 మందికి 500 మందికి 75, 85 వస్తాయా? రావు. అందులో కూడా డౌన్ ఉంటారు. అది ఆ విధంగా కూడా మనం ఆలోచించుకోవాలి. నెక్స్ట్ 70 నుంచి 75 మధ్యలో, 70 నుంచి 75 మధ్యలో ఒక మార్కు పైన నేను 50 మందిని పెట్టాను. 50 మందిని పెడితే 250 మంది పోస్టు అర్హత సాధించారు. రైట్, ఓకేనా. ఇక్కడ మనకు 70 నుంచి సో ఓకేనా 70 నుంచి 90 మధ్యలో అంటే 20 మార్కులు మనకు ఉండటం అనేది జరిగింది. ఆ 20 మార్కుల డిఫరెన్స్లో 545 పోస్టులు కూడా మీకు అక్కడ నేను ఉంచడం అనేది కూడా జరిగింది. కాబట్టి ఇదే డేటా ఇంచుమించు యాక్యురసీగా జరిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది ఆస్పిరెంట్. రేపు మీకు సార్ నార్మలైజేషన్లో మాకు పెరగదంటే 70 మార్కులు వచ్చిన వ్యక్తి కంపల్సరీగా అతను 76లోనే ఉండొచ్చు, 77లోనే ఉండొచ్చు, 78లోనే ఉండొచ్చు, 79లోనే ఉండొచ్చు, 80లోనే ఉండొచ్చు. మొత్తానికి ఈ గ్యాప్లోనే కదా ఉంటాడు అతను. రేపు నార్మలైజేషన్లో పెరిగిన ఓకేనా, రైట్. ఒకవేళ ఇతనికి తగ్గాయి, నార్మలైజేషన్ తగ్గాయి, ఎక్కడ ఉంటాడు అతను? 70, 74, 75 ఇందులోనే కదా ఉంటాడు. ఒకవేళ దీనికన్నా పెరిగిందంటే ఇక్కడే కదా ఉంటాడు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సార్ నార్మలైజేషన్ పెరిగితే ఎలా ఉంటుంది దాని విషయం కూడా నేను చెప్పాను. ఇక్కడ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో ముందు మీ ముందుకి వీడియో రూపంలో తీసుకొని వస్తున్నాను. మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. కృష్ణా జిల్లా వాళ్ళు ఈ మార్కులు కలిగిన వారు, ఓకేనా, రైట్. సో కనుక అంటే ఇక్కడ మనకు 75 నుంచి 90 మధ్యలో వచ్చినటువంటి కృష్ణా జిల్లా అభ్యర్థులు వివిధ రిజర్వేషన్ కలిగిన వారు కూడా ఓకేనా హ్యాపీగా ఆనందంగా ఉండండి. ఓకేనా, ఫోన్లు చేయటి సార్ నాకు జాబ్ వస్తుందా లేదా అనేటువంటి బాధలు అనే సందేశాలు మీ ఎవ్వరు పడాల్సిన అవసరం లేదు. ఓకే రైట్. మీరు వీళ్ళు ఏది 75 పై నుంచి 90 మధ్య మార్కులు వచ్చిన వాళ్ళు 100% పోస్ట్ వస్తుంది అన్నారు కదా. రేపు 75 నుంచి 90 మధ్యలో పోస్ట్ రాకపోతే ఇదిగో నా నెంబర్ ఇస్తున్నా కృష్ణా జిల్లా వాళ్ళకి 958167 and 6771. This my number. నేనే డైరెక్ట్గా ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ఇప్పుడు ఆఫ్టర్ వెరిఫికేషన్ తర్వాత 75 నుంచి 90 మధ్యలో ఉన్న వాళ్ళకి కృష్ణా జిల్లాలో పోస్ట్ రాకపోతే ఇదిగో నా నెంబర్ ఫోన్ చేయండి, సార్ మీరు ఆ రోజు చేసిన ప్రెడిక్ట్ రాంగ్ అని చెప్పండి, అప్పుడు నేను ఒప్పుకుంటాను. ఓకేనా, అప్పుడు నా సర్వే మీద నాకు నమ్మకం లేదని ఒప్పుకుంటాను. అంతేగాని మధ్యలో నేను ఎలాంటి పరిస్థితుల్లో నేను నా సర్వే మీద నాకు 100% నాకు నమ్మకం ఉంది. ఓకేనా, రైట్, ఓకేనా. సో కాబట్టి సో మీకు వీళ్ళకందరికీ కంగ్రాచులేషన్స్.
ఈ మార్కుల మీద ఉన్న వాళ్ళకి, ఈ మార్కుల మీద ఉన్న వాళ్ళకి కంగ్రాట్స్. Okay right. So కనుక వీడియోని అందరూ చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రైట్, ఓకేనా. మీ ఫ్రెండ్స్ ఎవరైనా కోర్టు జాబులు కావచ్చు, మరి అదేవిధంగా సో ఫారెస్ట్ బీట్ ఆఫీస్ పోస్టులు పడున్నాయి, వాటిని ప్రిపేర్ అయి ఉంటే మన గనీ స్టడీస్ యాప్లో సో టెస్ట్ సిరీస్ ఉన్నాయి, ఫ్రీ టెస్ట్ సిరీస్ ఉన్నాయి. ఆ ప్రశ్నలు ఒకసారి మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. గన్ షాట్ ప్రశ్నలు ఉన్నాయి, అవన్నీ కూడా మేము ఫ్రీగానే పెట్టున్నాను కాబట్టి ఫ్రీగా చదవండి. Okay right.